అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది నువ్వుల పంట. చూడండి, డిసెంబర్ 8వ తేదీన నువ్వులు చల్లుకున్నాము. ఈరోజు వచ్చేసి జనవరి 17వ తేదీ, అంటే దగ్గర దగ్గరలో 40 రోజులు అయిపోయింది. చూడండి, పంట అయితే ఈ మాదిరిగా ఉంది. చూడండి, ఇప్పుడు నిన్న నుండి నీళ్లు కడుతున్నాము. అంటే ఆ పక్కల కట్టేసాము, ఈ 3 ఎకరాలు పండిస్తున్నాము. అంటే ఆ పక్కల నిన్న 1 ఎకరా కట్టేసాము నీళ్ళు. ఇప్పుడు ఈరోజు ఇక్కడ కట్టాము చూడండి. ఫస్ట్ తడి, మొట్టమొదటి తడి కడుతున్నాము. ఇక 10 రోజుల తర్వాత ఈ మాదిరిగా ఒక 3 తడులు కడితే పంట అయితే చేతికి వచ్చేస్తుంది. చూడండి, నువ్వుల పంట ఎవరైనా పండించాలి అనుకున్న వాళ్ళైతే నేను దీని గురించి ఒక వీడియోలో మొత్తము చెప్పాను. చూడండి, అందరికీ అర్థమైనట్టుగానే చెప్పాను, అందరికీ అర్థమవుతుంది. స్టెప్ వైజ్గా స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 ఈ మాదిరిగా అందరికీ అర్థమైనట్టుగా చెప్పాను. ఎవరైనా పండించాలనుకున్న వాళ్ళు చూడండి. ఇంకొక విషయము, ఇప్పుడు డిసెంబర్ 8వ తేదీన కదా చల్లుకున్నాము. ఇంకా దీనికంటే ముందు వచ్చేసి ఈ పంటకు ముందు KNM 1638 వరి పంట పండించాము. అంటే సుమారుగా వరి పంట పండించిన తర్వాత ఒక నెల గ్యాప్ ఇచ్చాము. అంటే నవంబర్లో వేసుకుందాము అనుకున్నాము. నవంబర్ చివరి వారం నుండి వేసుకోవచ్చు, లేదనుకుంటే రెండో వారము మూడో వారము ఈ మాదిరిగా వేసుకోవచ్చు. అప్పుడు వచ్చేసి తుఫాన్లు అంటే వరదలు ఇవన్నీ కూడా వానలు ఉంటే అప్పుడు వేసుకోలేదు. డిసెంబర్ 8వ తేదీన చూసుకొని వేసుకున్నాము. డిసెంబర్లో వాతావరణం చూసి వేసుకున్నాము. వాతావరణం కూడా అనుకూలంగా ఉండి ఈ మాదిరిగా ఉంది. అంటే మనము చల్లుకున్న తర్వాత ఇంకా తుఫాను, జడివాన ఇవన్నీ ఒకవేళ వర్షము ఎక్కువగా పడితే అప్పుడు ఏమవుతుందంటే కులిపోయి వేస్ట్ అవుతుంది, అసలే పనికి రాకుండా ఉంటుంది. అప్పటి నుండి కూడా వానలు అయితే పడలేదు. పడితే ఒకరోజు పడింది, కాకపోతే లైట్గా ఏమైనా తడిసినట్టు పడింది, దానివల్ల అయితే ఏం కాదు. ఎవరైనా కూడా చూడండి, అంటే మనము సుమారుగా ఇప్పుడు చూడండి పూలు వచ్చాయి. చూడండి పూలు ఇక్కడ నుండి కాయలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంకా పూలు అంటే సుమారుగా ఒక నెల వయసు ఉన్న తర్వాత నీళ్ళు కట్టుకోవాలి. అంటే సుమారుగా ఇంతవరకు వచ్చిన తర్వాత చెట్లు ఇంతవరకు పెరిగిన తర్వాత మనము నీళ్ళు కట్టుకోవాలి. యూరియా చల్లేసి కడుతున్నాము. దీనికైతే ఇంకా దీని తర్వాత ఎటువంటి ఎరువులు అయితే ఏం అవసరం ఉండదు. ఇంకా ఈ యూరియానే ఎకరాకు ఒక యూరియా బస్తా అయితే సరిపోతుంది. అలాగే మందు పిచికారి చేసి ముందు మందు పిచికారి చేయాలి. చేసిన తర్వాత బొక్కలు పడి ఉంటాయి. దానికి మందు పిచికారి చేసేసిన తర్వాత డైమిథియేట్ అయినా మందు పిచికారి చేసుకోవచ్చు. ఇంకొక రకము థియమాక్సిమ్ డైమిథియేట్ రోగరు ఆ మాదిరిగా ఉంటాయి దాంట్లో. ఒకవేళ మీరు అడిగి తెలుసుకోండి. డైమిథియేట్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొక విషయము, ఒక మందు పిచికారి చేసేసిన తర్వాత యూరియా ఒక బస్తా తెచ్చుకొని చల్లేసుకొని నీళ్ళు కట్టుకోవాలి. ఇంకొక విషయము, ఇప్పుడు మేము అంటే నువ్వులు చల్లుకున్నాం కదా, అంటే ఒకవేళ ఎక్కువగా చల్లుకుంటే దగ్గర దగ్గరగా ఉంటే చూడండి చెట్లు ఈ మాదిరిగా దగ్గర దగ్గరగా ఉంటే చాలా అంటే చాలా దగ్గర దగ్గర ఉన్నాయి చెట్లు అయితే చూడండి ఈ మాదిరిగా తీసేయాలి. మనము దగ్గర దగ్గరగా ఉంటే తీసేయాలి. అలాగే కలుపు తుంగ ఈ మాదిరిగా గడ్డి ఉంటే తవ్వకాలు చేపియాలి. ఒక దీంట్లో అయితే కలుపు అయితే ఎక్కడే కానీ లేదు. ఓకేనా? వరి పంట పండించిన తర్వాతే మనము అంటే నేలను చాలా బాగా చేసుకున్నాము. వరిగడ్డి మొత్తము ఎత్తేసిన తర్వాత వరిగడ్డి కట్టలు కట్టేసి ఎత్తేసిన తర్వాత టిల్లర్ కొట్టేసి మడకలు కొట్టి పెట్టాము. తర్వాత మళ్ళా వర్షం పడినప్పుడు టిల్లర్ కొట్టేసి పెట్టుకున్నాము. మళ్ళీ తర్వాత చినుకులు పండాయి. దాని తర్వాతనే చల్లేసి అలాగే కట్టేసినాము. నీళ్ళు కూడా చాలా కూడా వదలకుండానే దాని ద్వారానే కట్టేసాం. అంటే వర్షం పడింది చూడండి, దగ్గర దగ్గర ఉంటే మీరు తీసేయాలి. ఇక్కడ నుండి ఇంకా చూడండి, ఇంకా కొంచెము తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, కానీ మేము తీసుకోవడం లేదు. ఇంకా ఇక్కడ దగ్గర దగ్గరగా ఉంటాయి కదా, ఇవి కూడా తీసుకోవాలా. చూడండి ఈ మాదిరిగా దగ్గర దగ్గర ఉంటాయి. అది కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. తీసుకుంటే ఇంకా మంచిదే. ఒక ఎకరాకు ఒక నలుగురు అవసరం ఉంటుంది. ఒకవేళ తీసుకుంటే మంచిది. ఎందుకు మంచిది అంటే కొమ్మలు బాగా వచ్చి పంట కూడా చెట్లు కూడా బాగుంటాయి. మేమైతే ఇంకా తీయము, అలాగే వదిలేసాము, మొత్తము తీసేసాము. చూడండి దగ్గర దగ్గర ఉండేటివి మొత్తము తీసేసాము ఈ మాదిరిగా. ఇంకొక విషయము, రైతులు బాగా గమనించండి. ఈ చల్లని వాతావరణంలో టమాటా పండ్లు చాలా అంటే చాలా బాగా పండుతుంది. ఆ పంట పూత కావడం, పూత కూడా మంచిగా బాగా వచ్చి కాయలు కూడా మంచి సైజుగా వస్తాయి. ఎంత బాగా పండుతుందంటే అంత బాగా పండుతుంది టమాటా పంట. ఈ చల్లని వాతావరణంలో చూడండి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చలికాలంలో అయితే రేట్ అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు మాది వచ్చేసి కడప జిల్లా. కడప జిల్లాలో ఏం చేస్తారంటే రైతులు, ఇంకా చాలామంది లోకల్, ఈ లోకల్ రైతులందరూ ఈ చలికాలంలో టమాటా పంట పండిస్తారు. పండించి నష్టపోతారు. నేను కూడా చూశాను, అలాంటి బాధలు కూడా నేను కూడా పడ్డాను. అందుకనేసి మేము టమాటా పంట అయితే పండించలేదు. ఈ టమాటా పంట చలికాలంలో పండిస్తారు, లోకల్ వాళ్ళు పండిస్తారు.
ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా వాళ్ళైతే 2 దఫాలు కాకపోతే వాళ్ళ దగ్గర వాళ్ళు చూడండి, ఒక 2 ఎకరాలు ఉన్నాయనుకోండి, ఒక 50 సెంట్లు ఒకసారి వేసుకుంటారు, మళ్ళీ 50 సెంట్లు ఒకసారి వేసుకుంటారు. ఈ మాదిరిగా దఫాలుగా ఒక 2 దఫాలైనా వేసుకుంటారు, లేదనుకుంటే 3 దఫాలు కూడా వాళ్ళ కాడ ఎప్పుడు ఉంటుంది. అంటే చల్లని వాతావరణానికి వాళ్ళకు టమాటా పంట బాగా పండుతుంది. దానికోసం వాళ్ళకు చలికాలంలో వాళ్ళకు కూడా అసలు ఏమి గిట్టుబాటు కూడా ఉండదు. వాళ్ళకు ఎండాకాలంలో ఇంకా మార్చి, ఏప్రిల్, మే, జూను ఈ మాదిరిగా ఒక సెప్టెంబర్ వరకు వాళ్ళకు మంచి ధరలు ఉంటాయి. మాకు కూడా మంచి ధరలు ఉంటాయనేసి చాలామంది లోకల్గా పండిస్తారు. ఏం చేసుకుంటారు, మొత్తము ఫుల్లుగా సరుకు అయితే ఫుల్లుగా వచ్చేస్తుంది, క్రేట్లు క్రేట్లు వచ్చేస్తుంది, టన్నులు టన్నులుగా వచ్చేస్తుంది మార్కెట్కి. ఇంకా కొనుగోలు ఇంకా సేట్లు కానీ అమ్మలేరు. ఇంకా వ్యాపారస్తులు కూడా కొందరైతే తీసుకోరు, ఈ మాదిరిగా నష్టపోతారు. బాగా గమనించి పంటలు కూడా అంటే టమాటా పంట కూడా మంచి నేలలో వేసుకుంటారు. అలాంటి సమయంలో మీరు టమాటా పంట పండించుకోకుండా వేరే పంటలు చూసుకొని పండించుకోండి. ఏదైతే మీ దాంట్లో లాభం ఉంటుందో అది చూసుకొని పండించుకోవాలి. అంతేగానేసి టమాటా పంట పండుతుందనేసి పండించేస్తే ఈ మాదిరిగా నష్టపోతారు. ఇంకొక విషయం చూడండి, టమాటా పంటలో దాని పెట్టిన ఇప్పుడు 3 రూపాయలు అంటే కేజీ 10 రూపాయలకు అమ్ముతుంటే రైతుకు వచ్చేసి 3 రూపాయలు పడుతుంది, 2.5 రూపాయలు పడుతుంది, 3 రూపాయలు పడుతుంది. ఆ మాదిరిగా ఒక 25 కేజీల క్రేటు 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు ఉంటుంది. ఆ మాదిరిగా చూసుకోండి. మీరు ఎంత చేసినా కూడా పంట చివరి వరకు కూడా మీరు మొత్తము కాయలు మొత్తం లాస్ట్ వరకు కూడా తీసుకొని అమ్ముకుంటే కూడా మీరు పెట్టిన పెట్టుబడే వస్తుంది. ఒకవేళ చేత్తోనే పోతుంది, లాభం అయితే రాదు. ఇంకొక విషయము, ఇది కూడా అంతే, ఇది కూడా చెప్పాను, వర్షం పడిపోయి కూలిపోయి ఈ మాదిరిగా ఉంటే నాకు కూడా నష్టం వచ్చేది. కాకపోతే చూడండి, అంత అంత కష్టం చేసి ఉంటుంది కదా, కొంచెం సులభంగానే ఉంటుంది. చల్లుకున్నాము, ఈ గడ్డి తీసేసాము, మందు పిచికారీ చేసుకున్నాము, యూరియా చల్లుకొని నీళ్ళు కడుతున్నాము. ఈ మాదిరిగా 3 తడులు కట్టుకుంటాము. ఇంకా కోత సమయంలో కోసేసి వేసుకుంటాము. అలాంటి సమయంలో వర్షాలు కూడా, అకాల వర్షాలు కూడా వస్తుంటాయి. అలాంటి సమయంలో పట్టలకు పెట్టుకొని కప్పుకొని జాగ్రత్త జాగ్రత్త తీసుకుంటాము. ఇంకా ఒకవేళ పురుగు పడిపోయి విత్తనం ఇప్పుడు కాయలకు మొత్తము నూనె మొత్తము గింజలు మొత్తము తాగేస్తుంది అన్నమాట పురుగు పడితే. ఏదైనా కూడా అదృష్టము ఉండాలి. సరే, మనం ముందుగా పండించుకునే విధంగా పండించుకోవాలి. అంతే అనేసి టమాటా పంట అనేసి టమాటా పంట వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా మంచి నేల, నేను కూడా పండించిండే కదా, నేను కూడా నష్టపోయేవాడిని. అందుకని బాగా రైతులందరూ కూడా గమనించి వేరే పంటలు పండించుకోవాలి. ఒక్కొక్కసారి దీంట్లో కూడా అంటే 5 క్వింటాలు కూడా పండుతుంది, 4 క్వింటాలు కూడా పండుతుంది, 3 క్వింటాలు కూడా పండుతుంది. ఇంకా ధరలు బాగుంటే మనకు తప్పకుండా లాభం అయితే కనపడుతుంది. టమాటా పంట చలికాలంలో వేసుకొని అసలు రాదు, రేట్ అయితే ఉండదు, డిమాండ్ కూడా ఉండదు. ఇంకా డిమాండ్ అంటే పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా చలికాలంలో అయితే ఉండవు. దానికోసం మీరు వేరే పంటలు పండించుకోండి. ఓకేనా? చూడండి, మొత్తము పంట అయితే చూపిస్తాను రండి. ఫస్ట్ తడి ఇప్పుడే కట్టాను చూడండి. చూశారు కదండి, మొత్తము ఇప్పుడైతే ఇక్కడైతే 3 ఎకరాలు ఈ నువ్వుల పంట అయితే పండిస్తున్నాము. అలాగే వరి పంట కూడా పండిస్తున్నాము, పసుపు పంట కూడా పండిస్తున్నాము. ఇంకా పశుగ్రాసాలు అవి కూడా పండించాము, ఇప్పుడు ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. చూడండి, ఈ మాదిరిగా పండించుకోవాలి. అంతే అనేసి ఎంత చాలా కష్టం అది. టమాటా పంటలు అయితే చాలా కష్టము. క్రేట్లు కోసుకొని మోసుకొని తీసుకొని ఒక 10 క్రేట్లు తీసుకొని పోతే 1000 రూపాయలు వస్తుంది. అంటే ఒక 100 రూపాయలు పోతుంది. 10 క్రేట్లకు 1000 రూపాయలు వస్తుంది. ఇంకా ఆటో బాడుగ ఏంటి, ఆ కమిషన్ ఏంటి, ఇంకా రావడము ఇవన్నీ, ఇంకా కూలి ఖర్చులు ఏంటి, విత్తనాలు తవ్వకాలు చేసింది, మందు పిచికారి చేసింది, అసలు ఏమీ రాదు. కష్టం మొత్తము వృధా అయిపోతుంది. అందుకనేసి వేరే పంటలు కూడా వేసుకోండి. ఈ పంట కూడా పెద్దగా ఖర్చు కొంచెము తక్కువే. ఇప్పుడు మొదటి నుండి చివరి వరకు కూడా ఒక 18,000 రూపాయలు అయితే వస్తుంది. అంతే. 3 కేజీలు విత్తనాలు చల్లుకొని, ఇంకా ట్రాక్టర్ సేద్యాల ఖర్చులు, ఇంకా ఇవి కలుపు, ఇవి తీసినటివి దగ్గర దగ్గర ఉన్నటివి తీసినవి ఇప్పుడు కోత సమయంలో కోసి పట్టల మీద వేసుకుంటాం కదా, అంతే. ఏమి ఆ మాదిరి లాస్ట్లో కొంచెం ఖర్చు వస్తుంది. దానికోసమే రైతులందరూ కూడా బాగా గమనించి పండించుకోండి. ఓకేనా? చూశారు కదండి, పంట అయితే చాలా బాగా పండుతుంది, చాలా బాగా వస్తుంది. మొలకలు కూడా ఈ నువ్వులు మొత్తం కూడా మొలకలు అయితే చాలా బాగా వచ్చాయి చూడండి. ఇక్కడే కానీ ఈ మాదిరిగా గ్యాప్ కూడా లేదు. ఓకే అండి, మంచి నెలలో వేసుకోండి. సౌడు భూములు అయితే పండదు ఇది. ఓకేనా? బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.